ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అక్కలకోట నివాసి శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. ఈరోజు స్వామివారి పుట్టుపూర్వోత్తరాలు గురించి తెలుసుకుందాము. పైన అధ్యాయాల్లో శ్రీ స్వామి సమర్థ అక్కలకోట స్వామి యొక్క సమాధి ఎట్లు చెందారో చెప్పబడింది. మొట్టమొదటే స్వామి నిర్యాణంతో మొదలు పెట్టడానికి గల కారణం, శ్రీ స్వామి సమర్థ లీలలను మొదలు చెప్తే ఆ లీలలు విన్న తర్వాత స్వామి సమర్థ నిర్యాణం గురించి వ్రాసించో వారి లీలలను, మహత్యము, వారి చర్యలు జీర్ణించుకున్న తర్వాత స్వామి నిర్యాణము చదివిన బాధ కలుగుతుంది, తట్టుకోవటానికి కష్టమవుతుంది. కనుకనే మొదట నిర్యాణం చెప్పబడింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరం ఆశ్వీజ మాసము బుధవారం నాడు శ్రీ స్వామి సమర్థ అక్కలకోట యందు దర్శనమిచ్చారు. శ్రీ స్వామిని చూసిన తర్వాత వారి పుట్టుపూర్వోత్తరాలు, రాకను గురించి అడిగిన వారికి శ్రీ స్వామి సమర్థ పలు రకాలైన జవాబులిచ్చేవారు. అందులో కొన్ని ముఖ్యమైనవి: నాది దత్తనగరం, నా తల్లిదండ్రులు మర్రి చెట్టు, మా కులము చెప్పులు కుట్టే కులం, కదళీవనం నుండి వచ్చాను, నా పేరు నరసింహభాను, నేను బ్రాహ్మణుడను, నాది కాశ్యప గ్రో గోత్రం, నాది మీనరాశి, ఇలా చెప్తూ ఉండేవారు. మరొక సందర్భంలో స్వామి యొక్క కులగోత్రాలను ఒకరు అడగగా నా చేత తన్నులు తింటావని అన్నారు. మొట్టమొదట శ్రీ స్వామి సమర్థ ఖండోబా దేవాలయంలో అక్కలకోటలో కనపడ్డారు. దత్తాత్రేయుని తదుపరి అవతారమైన అనగా ఐదవ అవతారమైన శ్రీ షిరిడి సాయిబాబా కూడా మొట్టమొదట షిరిడి అను గ్రామంలో ఖండోబా మందిరంలో దర్శనమివ్వగా భక్త మహల్సాపతి ఆ ఫకీరును చూసి ఆవో సాయి అని పిలువగా అప్పటి నుండి ఆ ఫకీరుకి సాయి అనే నామంతో యావత్ ప్రపంచంలోని జనులు పిలవసాగారు. ఆ ఫకీరుకు కూడా కులమతములు, పేరు, తల్లిదండ్రులు ఎక్కడి నుండి వచ్చారో తెలియదు. కావున శ్రీ స్వామి సమర్థ షిరిడి సాయిబాబా ఒక్కరే, ఇద్దరూ దత్తుని రూపాలే. మొట్టమొదట శ్రీ స్వామి సమర్థ అక్కలకోటలో పశువుల కాపురులకు స్వామి దర్శనమిచ్చారు. వారి వద్ద భిక్షను స్వీకరించి అరుగుపై పడుకొని మరుసటి ఉదయము చింతోపంత్ తోల్ అనే భక్తునికి దర్శనమిచ్చారు. ఈ చింతోపంత్ తోల్ దీనికన్నా మొదట షోలాపూర్లో శ్రీ స్వామి సమర్థ దర్శనము పొందిన మహనీయుడు. వారి కోరికపై వారి ఇంట దిగారు. మహీమతి రామచంద్ర అనునతను శ్రీ స్వామి సమర్థను దర్శించి ఇట్లా అన్నారు. వారు మాణిక్య ప్రభువు శ్రీ స్వామి వారిని మాణిక్యనగర్లో దర్శించినప్పుడు శ్రీ మాణిక్య ప్రభువు నేను అక్కలకోటకు వచ్చేదనని చెప్పారు. దీనిని బట్టి శ్రీ దత్తుని మూడవ అవతారమగు మాణిక్య ప్రభువే శ్రీ స్వామి సమర్థ మరియు శ్రీ స్వామి సమర్థయే శ్రీ సాయిబాబా.
అని అర్థమవుతుంది. శ్రీ స్వామి సమర్థ ఒక్కొక్క భక్తుని ఇంట కాలుమోపి అక్కలకోట గ్రామమును పావనం చేశారు. ఒకసారి ఖండోబా మందిరం వద్దనున్న శ్రీ స్వామి సమర్థను మహమ్మద్ ఖాన్ అనే మహమ్మదీయుడు పరీక్షించదలిచి ఖాళీ చెలుమును శ్రీ స్వామికి ఇచ్చి తాగమన్నారు. శ్రీ స్వామి గంజాయి లేకుండానే పొగ పీల్చడం, నోటి నుండి పొగ రావడం మొదలైంది. శ్రీ స్వామి సిద్ధపురుషుడు కాక మరెవరు? ఇక్కడ కూడా గమనించవలసిన విషయం, శ్రీ మాణిక్య ప్రభు, శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా మరియు శ్రీ గజానన మహారాజ్ హుక్కా పీల్చేవారు. వారందరూ ఒక్కరే, శ్రీ దత్తుని రూపాలు. శ్రీ స్వామి సమర్థ గంజాయి లేకుండా పొగ పీల్చి నోటి నుండి వదిలితే శ్రీ షిరిడి సాయిబాబా నూనె లేకుండా నీళ్లతో దీపాలు వెలిగించారు. మహమ్మద్ ఖాన్ తాను చూసిన విచిత్ర చర్యను చోళప్ప అనే బ్రాహ్మణుడికి చెప్పగా ఆనాటి నుండి చోళప్ప శ్రీ స్వామికి మహాభక్తుడయ్యాడు. ఇక చోళప్ప పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శ్రీ స్వామి సమర్థ మొట్టమొదటిసారిగా చోళప్పను చూసినప్పుడు వారి చేయి చోళప్పను తగలగానే చోళప్పకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. శ్రీ స్వామి చోళప్పతో మనది జన్మజన్మల బంధం అని అన్నారు. షిరిడి సాయిబాబా కూడా తన ప్రియభక్తుడైన శ్యామతో డెబ్బై రెండు జన్మల నుండి నిన్నెరుగుదును అని అన్నారు. శ్రీ స్వామి సమర్థ పూర్వజన్మలో చోళప్ప రామచంద్ర శరాబ్ అనే పేరుతో భక్తునిగా ఉండి శ్రీ స్వామి సమర్థను సేవించినారని గుర్తుకు చేశారు. శ్రీ స్వామి సమర్థ చేయి చోళప్పకు తగిలిన మరుక్షణమే చోళప్పకు అంతా గుర్తుకు వచ్చింది. శ్రీ స్వామి చేయి తొలగగానే మళ్ళీ చోళప్ప మామూలు స్థితికి వచ్చాడు. ఆనాటి నుండి చోళప్ప స్వామికి భక్తుడై తన గృహమునకు ఆహ్వానించి స్వామికి పాదపూజతో హారతులతోనూ సేవించుకునేవాడు. శ్రీ స్వామి సమర్థ చోళప్ప గృహంలో ఆహారంను స్వీకరించే మునుపు భగవంతునికి అర్పించమని బోధ చేశారు. భగవద్గీతలో బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి అనే శ్లోకమునందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏదైనాను స్వీకరించే ముందు తనకు అర్పించమని చెప్పారు. శ్రీ స్వామి సమర్థ మహమ్మదీయులను బ్రాహ్మణుడగు చోళప్ప ఇంటిలో పిలిచి వారితో కలిసి భోజనం చేసేవారు. స్వామివారికి కులమత భేదాలు లేవని, హిందూ మహమ్మదీయులు ఒక్కరే అని నిరూపించారు. శ్రీ సాయిబాబా ద్వారకామాయిలో హిందువులకు ముస్లింలకు ప్రవేశ అర్హత కలిగించుటయే కాక వారిరువురినూ కలిసి భోజనం వడ్డించేవారు శ్రీ సాయి. వారికి కులమత భేదములు లేవు. శ్రీ స్వామి సమర్థ అక్కలకోటలో చోళప్ప గృహంలోనే ఉండేవారు. శ్రీ స్వామి సమర్థ గురించి చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరికీ తెలిసి శ్రీ స్వామిని దర్శించటానికి చోళప్ప గృహానికి వచ్చి పోచుండేవారు. ప్రతిరోజు హారతులిచ్చేవారు. శ్రీ స్వామిని శివస్వరూపినిగా తలచి అభిషేకం చేసేవారు కొందరు. నుదుటిపైన చందనంతో బొట్టు పెట్టేవారు. వారి భుజములపై గుండెలపై నామమును పెట్టేవారు.
శనగపిండి లడ్డూ నైవేద్యంగా పెట్టేవాళ్ళు. చోళప్ప సాక్షాత్తు శ్రీ దత్తుని తన ఇంట్లో ఉంచుకొని సేవ చేస్తూ కాలం గడిపిన ధన్యజీవి, ఎంతో పుణ్యాత్ముడో కదా. ఇక అక్కలకోట రాకమునుపు భారతదేశమంతటా శ్రీ స్వామి సమర్థుల పర్యటన, వారి లీలల గురించి తెలుసుకుందాం. శ్రీ స్వామి సమర్థ అక్కలకోట రాకమునుపు భారతదేశంలో అనేక ప్రదేశాల్లో పర్యటించారు. హిమాలయాలలో శ్రీ స్వామి సమర్థ నేపాల్ దగ్గర తిరుగుచున్న రోజుల్లో చైనీయ దంపతులు శ్రీ స్వామి సమర్థను దర్శించారు. మతిలేని వానిగా తలచి వారి ఎదుటనే కామక్రీడలు చేయసాగారు. శ్రీ స్వామి వారి లింగములు మారిపోయే విధంగా చేశారు. అంతటా ఆ దంపతులు శ్రీ స్వామి మహిమను ఎరిగి క్షమాపణ కోరారట. ఇలాంటి చమత్కారమే శ్రీ స్వామి సమర్థ మహారాష్ట్రలో అంబాజోగై పర్వత ప్రాంతాల్లో చూపారు. అది ఏమంటే, ఒక యాదవ బాలిక స్వామిని అనునిత్యం దర్శించేది. ఆ బాలిక తల్లి ఒక షావుకారికి సంతానం లేదని గ్రహించి ఆ బాలికకు పురుషవేషం వేసి దత్తత ఇచ్చింది. ఆ షావుకారు తన దత్తపుత్రునికి వివాహం చేయ నిశ్చయించాడు. అప్పుడు ఆ పిల్ల జరిగిన విషయం బయటపెట్టగా ఆ పిల్లను చంపించమని ఆ షావుకారు తన సేవకులకు ఆజ్ఞాపించాడు. అంత ఆ పిల్ల శ్రీ స్వామి సమర్థను వేడుకోగా శ్రీ స్వామి ఈ బాలుని ఎందుకు హింసిస్తున్నారు అని షావుకారిని అడిగారట. అంతేకాక ఈ బాలుని వివాహం చేయమని ఆజ్ఞాపించారట. షావుకారు అక్కడికి రాగా ఆ యాదవ బాలిక బాలునిగా మారిపోయిందంట. షావుకారు ఆశ్చర్యపోయాడు. ఇటువంటి శక్తులు గొప్ప మహర్షులకు తప్ప ఎవ్వరికీ సాధ్యం కాదు. హిమాలయాలలో శ్రీ స్వామి సమర్థ ఒక గుహ దగ్గర మహర్షులతో చర్చించుచుండగా రెండు పెద్ద పులులు ఆ గుహద్వారం దగ్గరగా వచ్చి నిలబడగా శ్రీ స్వామి సమర్థ వారి రాకకు గల కారణం అడిగితే ఆ పెద్ద పులులు వారికి ఈ జన్మలేలా కలిగినవో శ్రీ స్వామిని వేడుకోగా, శ్రీ స్వామి మీరు పూర్వజన్మలో జ్ఞానులైనప్పటికీ అహంకారంతో సాధువులను బ్రాహ్మణులను హింసించటం వలన ఈ విధంగా శిక్షించబడ్డారని స్వామి చెప్పారు. శ్రీ స్వామి సమర్థ పూర్వజన్మలే కాకుండా ఆ పెద్ద పులులకు రాబో జన్మలో వారిరువురు బ్రాహ్మణులుగా పుట్టి జ్ఞానులై భక్తితో సేవలు చేస్తూ జయించగలరని దీవించారు. హరిద్వార్లో శ్రీ స్వామి సమర్థ ఉన్నప్పుడు ఇద్దరు బ్రాహ్మణులు అహంకారంతో ఎంతోమందిని బాధ పెడుతూ దొంగతనం చేస్తూ చివరికి ప్రాణాలు కూడా తీసే పనులకు వెనకాడక చలామణి అయ్యేవారు. వారి పాపకృత్యాలకు ఎవ్వరూ ఆపలేకపోయారు. కానీ భగవంతుడు వారికి కుష్ఠువ్యాధిని కలిగించి శిక్షించాడు. వారి పూర్వజన్మలో పుణ్యం చేసిన ఫలితంగా శ్రీ స్వామి సమర్థను దర్శించి సేవించుకొని వారి పాపములను క్షమించమని వేడగా శ్రీ స్వామి సమర్థ వారిరువురిని స్పర్శించగానే వారికున్న కుష్ఠురోగ నివృత్తి అయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారు. హరిద్వార్లోనే శ్రీ స్వామి సమర్థ ఉన్న రోజుల్లో ఒక బ్రాహ్మణుడు గర్వముతో స్వామి సమర్థను చూసి శ్రీ స్వామి యొక్క వివరాలను ఎక్కడి నుండి వచ్చారో అని అడిగితే శ్రీ స్వామి సమర్థ ఆ బ్రాహ్మణుడి పూర్వజన్మలో చేసిన పాపం చిట్టా బయటకు తీసి చెప్పారు. అతను పూర్వజన్మలో మద్యపానమునకు బానిసై స్త్రీ వ్యామోహ పీడితుడై అనేక ఘోర పాపకృత్యాలను సైతం వెనకాడక చేసినవాడై తత్ఫలితంగా హస్తినాపుర రాజు అతని ముక్కు కోసి మరియు తలను పగలగొట్టారని చెప్పి ఆ పై జన్మలో కొన్ని మంచి పనుల ఫలితంగా ఈ జన్మలో బ్రాహ్మణుడైనాడని శ్రీ స్వామి చెప్పారు. శ్రీ స్వామి చెప్పినవి విని బ్రాహ్మణుడు ఆశ్చర్యచకితుడై చూస్తూ ఉండగా శ్రీ స్వామి ఇట్లా అన్నారు, నిన్న రాత్రి నీవు ఒక ఆవును చంపావు అని అన్నారు. శ్రీ స్వామి అతని ఇంటికి వెళ్ళి చూస్తే చచ్చిన ఆవు అక్కడ పడుండుట గమనించారు. ఆ బ్రాహ్మణుడు శ్రీ స్వామి కాళ్లపై పడి క్షమాపణ కోరగా స్వామి ఇట్లా అన్నారు, నీవు నిజంగా చేసిన తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపం పడిన ఎడల ఈ నీళ్లు మృతి చెందిన గోమాతపై చల్లు, అది బ్రతకగలదని ఆజ్ఞాపించారు. ఆ బ్రాహ్మణుడు స్వామివారి ఆజ్ఞానుసారం చేయగా ఆ మృతి చెందిన ఆవు నిద్ర నుండి మేలుకున్న దానివల్ల లేచి నిలబడింది. ఒక బ్రాహ్మణుడు శ్రీ స్వామి సమర్థను తన ఇంటికి విందుకై ఆహ్వానిస్తే శ్రీ స్వామి ఆ బ్రాహ్మణుని తల్లిదండ్రులను గురించి అడిగితే ఆ బ్రాహ్మణుడు వారి తల్లిదండ్రులు మరణించారని చెప్పాడు. శ్రీ స్వామి ఇట్లా అన్నారు, నీ తండ్రి నీ కొడుకు ఊయల్లో ఉన్నాడు, చూడమన్నాడు. ఆ బ్రాహ్మణుడు కర్రతో చంపబోగా శ్రీ స్వామి ఆ చర్యను ఆపి పామును చేత్తో పట్టుకొని ఇట్లన్నాడు, నీ కొడుకు నిన్నే చంపుటకు వస్తున్నాడని అన్నాడు. అప్పుడు పాము, స్వామి నన్ను అనుగ్రహించి కాపాడు, ఈ జన్మ నుండి విముక్తి చేయమన్నాడు. అప్పుడు శ్రీ స్వామి వెళ్ళి గుహలో దాక్కున్నాడు. మరుజన్మలో మంచి యోగి కుటుంబంలో పుట్టేదన్నారు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ గుజరాత్లోని ద్వారకకు వచ్చారు. ఆ ద్వారకలో కళ్ళు లేని సూరదాసు శ్రీకృష్ణ భక్తుడు కృష్ణ దర్శనమునకే కాంక్షించు సమయంలో శ్రీ స్వామి సమర్థ వారి ఆశ్రమంకి వెళ్ళి ఇట్లా అన్నారు, సూరదాస్, నీవు ఎవరినైతే భక్తిభావంతో దర్శించవలనని కాంక్షిస్తున్నావో నీ ఎదుట నిలబడి ఉన్నాను. అది శ్రీ స్వామి వాని కాళ్ళం కళ్ళం తాగ్గానే సూరదాస్కు వెంటనే చూపొచ్చింది. తన కళ్ళు తెరిచి చూడగానే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ఎదుట నిలబడి ఉన్నాడు. సూరదాసు తృప్తి చెందిన తర్వాత మళ్ళీ చూడగానే శ్రీ స్వామి సమర్థాయ నిలబడి ఉన్నారు. శ్రీ స్వామి సమర్థ వారిని ఆశీర్వదించారు. జై శ్రీ స్వామి సమర్థ. ఇంకా మరికొన్ని స్వామివారి లీలలను రేపటి రోజున తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.